Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మదా సాగర్ విషయం రామరాజుకు చెప్పడంతో ఇక రామరాజు నర్మదని సాగర్ని శ్రీవల్లి ముందు అవమానిస్తాడు. దాంతో శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద, చూడండి మావయ్య, మీరేమో తప్పు చేసినట్టు అందరి ముందు మమ్మల్ని ఇలా నిలదీయడం మంచిది కాదు అని చెప్పి నర్మద రామరాజుని ఎదిరించి లోపలికి వెళ్తుంది. దాంతో రామరాజు, చూసావా బుజ్జమ్మ, నీ ముద్దుల కోడలు నా ముందు ఎలా మాట్లాడుతుందో, చిన్న పెద్ద గౌరవం లేకుండా తన నోటికొచ్చినట్టు మాట్లాడి వెళ్తుంది అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి వాళ్ళు భార్యాభర్తలు, వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు, ఇంకొకసారి వాళ్ళని అవమానించొద్దు అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మదా మాత్రం ఒంటరిగా కూర్చొని శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆ శ్రీవల్లి ప్రతి విషయంలో తలదూర్చి మావయ్యకి చెప్పి ఇంట్లో గొడవ పెడుతుంది, ఈరోజు అటో ఇటో తేల్చుకోవాలి అని చెప్పి నర్మద చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అక్క నువ్వు చేసింది ఏమీ బాగాలేదు అని నర్మద అంటుంది. అప్పుడు శ్రీవల్లి, ఏంటి నర్మద నేనేం చేశానిప్పుడు అంతలా మాట్లాడుతున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, చూడక్క మా ఫొటోసు వీడియోసు మావయ్యకి ఎందుకు చూయించావు, చూయించమని నిన్ను అడిగాడా? ఇప్పుడు ఆ ఫోటోల వల్లే కదా ఈ గొడవ అయ్యింది, నీ వల్ల ఇంట్లో గొడవలే జరుగుతున్నాయి, అయినా నా విషయంలో తలదూర్చడానికి నువ్వు ఎవరు అని చెప్పి నర్మద శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఏంటి నర్మద ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని, నీ ఇంట్లో జరిగే విషయాలన్నీ మావయ్యతో చెప్పడం నా బాధ్యత, అయినా నన్ను తలదూర్చొద్దంటావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, ఏంటి పెద్ద కోడలని తెగ రెచ్చిపోతున్నావు, అయినా ప్రతి విషయంలో ఎందుకు కలగజేసుకుంటున్నావు, ఇంకొకసారి నా విషయంలో కలగజేసుకున్నావంటే మర్యాదగా ఉండదు, నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి నర్మద శ్రీవల్లి ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. ఇక అది చూసిన వేదవతి, అయ్యయ్యో వీళ్ళేంటి ఇలా గొడవ పడుతున్నారు అని చెప్పి వేదవతి అక్కడికి వెళ్తూ ఉంటే అప్పుడు ప్రేమ, చూడత్తయ్య ఆ శ్రీవల్లి చాలా ఓవర్ చేస్తుంది, ఈ ఇంటి పెద్ద కోడళ్ళని ప్రతి విషయం మావయ్యతో చెప్పి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతుంది, నర్మదక్క సరైన నిర్ణయమే తీసుకుంది, ఆ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తుంది, ఇంకొకసారి మా విషయంలో ఆ శ్రీవల్లి కలగజేసుకోదు, తిట్టనివ్వత్తయ్య అని చెప్పి వేదవతిని గట్టిగా పట్టుకుంటుంది.
ఇక శ్రీవల్లి నర్మద గొడవ పడుతూ ఉండడం చూసిన భద్రావతి, ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతున్నారేంటి, రామరాజింటికి సరైన కోడలే వచ్చింది, ఇప్పుడు వీళ్ళిద్దరూ గొడవ పడితే ఆ రామరాజు బ ఎంతో బాధపడతాడు, వాళ్ళింట్లో ప్రతిసారి గొడవలే జరుగుతూ ఉంటాయి, అది చూసి నేను సంతోషించాలి, అయినా ఈ శ్రీవల్లి గురించి నేను తెలుసుకొని శ్రీవల్లితో చేతులు కలిపి ఆ రామరాజు కుటుంబంలో ఎప్పుడూ సంతోషం అనేదే లేకుండా చేయాలి అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి అక్కడికి వచ్చి, మీకేమైనా పిచ్చా, ఇలా గొడవ పడుతున్నారేంటి, ముందు లోపలికి వెళ్ళండి అని చెప్పి వేదవతి అనగానే ఇక ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. ఇక రాత్రి అవుతుంది. భద్రావతి మాత్రం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ శ్రీవల్లితో చేతులు కలిపితే నా మేనకోడల్ని నా ఇంటికి రప్పించుకోవచ్చు, ఎలాగైనా ఆ శ్రీవల్లిని కలవాలి ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా ఇంట్లో పనులు పూర్తి చేసుకొని ఇక శ్రీవల్లి, అత్తయ్య నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి శ్రీవల్లి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి, అమ్మ శ్రీవల్లి నేను కూడా గుడికే వస్తాను పదమ్మ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదత్తయ్య పక్కనే మా వీధిలో మా ఫ్రెండ్ ఉంది, తనని కలిసి తనతో పాటు ఇద్దరం కలిసి గుడికి వెళ్ళొస్తాం అని చెప్పి అబద్ధం చెప్పి శ్రీవల్లి గుడికి వెళ్తుంది. ఇక అది గమనించిన భద్రావతి, ఇదే కరెక్ట్ టైం, శ్రీవల్లి ఒంటరిగా గుడికి వెళ్తుంది, ఇక శ్రీవల్లితో మాట్లాడి నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ప్రేమని నా ఇంటికి రప్పించుకోవాలి అని చెప్పి భద్రావతి ఇక తను కూడా గుడికి బయలుదేరుతూ ఉంటుంది. అలా కాస్త దూరం వెళ్ళాక భద్రావతి, శ్రీవల్లి నీతో కాస్త మాట్లాడాలి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటండి నాతో మీరేం మాట్లాడతారు, ఆ రోజు మీరు నా పెళ్ళి చెడగొట్టాలని చూశారు, ఇంకా నీతో నాకు మాటలు లేవు అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు భద్రావతి, అమ్మ శ్రీవల్లి ఆ రోజు రామరాజు కుటుంబం మీద కోపం ఉండడంతో నీతో అలా మాట్లాడాను, కానీ ఇప్పుడు నీతో నాకు ఒక ముఖ్యమైన పని పడిందమ్మా అని భద్రావతి అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మీరు ఏం చెప్పినా నేను వినను, ఎందుకంటే నీ మేనల్లుడు ఆ విశ్వగాడు నా భర్తని కిడ్నాప్ చేసి మా పెళ్ళి ఆగిపోయేలా చెయ్యాలనుకున్నాడు, కానీ ధీరజ్ వాళ్ళ అన్నయ్యని కాపాడి అదే ముహూర్తానికి మా ఇద్దరికి పెళ్లి జరిపించాడు, నీతో నీ కుటుంబం అన్నా నాకు అస్సలు పడదు అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి మాత్రం ఎలాగైనా శ్రీవల్లి భాగ్యం నిజస్వరూపం తెలుసుకోవాలి, అలా అయితేనే వీళ్ళు నేను చెప్పినట్టు వింటారు అని చెప్పి ఇక భద్రావతి శ్రీవల్లినే ఫాలో అవుతూ ఉంటుంది. ఇంతలో శ్రీవల్లి భాగ్యం ఇంటికి బయలుదేరుతుంది.
ఇక భద్రావతి కూడా అదేంటి శ్రీవల్లి ఇటువైపు వెళ్తుందేంటి అని చెప్పి ఇక భద్రావతి శ్రీవల్లినే ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే శ్రీవల్లి భాగ్యం ఇంటికి వెళ్తుంది. భద్రావతి కూడా భాగ్యం ఇంటి ముందు నిలబడి, ఇదేంటి భాగ్యం వాళ్ళు ఆ బంగ్లాలో ఉండాలి కదా, ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటున్నారేంటి అని భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి, అమ్మోయ్ ఆ నర్మద నేను ఇంటి పెద్ద కోడలనని చూడకుండా నానా మాటలన్నదమ్మి, అయినా ఆ నర్మదా సాగర్ హైదరాబాద్ టిప్పుకు వెళ్ళి అక్కడ సంతోషంగా సరదాగా గడుపుతూ ఉంటే ఎలాగైనా మామయ్య వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలని వాళ్ళ ఫొటోసు వీడియోసు చూపించమని చెప్పినందుకు ఇక ఆ నర్మద నన్ను ఎన్నో మాటలు అన్నదమ్మి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి మన ప్లాన్ సక్సెస్ కావాలంటే వాళ్ళు ఎన్ని అన్నా మనం పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. అయినా మనం ఆ ఇంట్లో నువ్వు అడుగుపెట్టింది అన్నాదమ్ములని విడదీసి నువ్వు ఆ ఇంట్లో మహారాణిలాగా ఉండాలనే కదా మనం కోరుకునేది. అందుకే వాళ్ళు ఏమన్నా నువ్వు మాత్రం వాళ్ళని ఏమీ అనకు, వాళ్ళతో మంచిగా నటిస్తూ వాళ్ళని శాశ్వతంగా ఇంట్లో నుంచి పంపించేలా చెయ్యి అని భాగ్యం అంటుంది. ఇక అలా భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే భద్రావతి ఆ మాటలన్నీ చాటుగా విని ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి ఈ శ్రీవల్లి భాగ్యం కలిసి రామరాజు కుటుంబాన్నే విడదీయాలనుకుంటున్నారు, నాకు కావలసింది కూడా అదే, కానీ ఇప్పుడు నా కోడల్ని నా ఇంటికి తెచ్చుకోవాలి, రామరాజుని దెబ్బ కొట్టాలంటే ఒక్కటే మార్గం, ఈ శ్రీవల్లి భాగ్య నిజస్వరూపం రామరాజు ముందు బయటపెట్టి అందరి ముందు రామరాజుని అవమానించాలి అని చెప్పి భద్రావతి భాగ్యం శ్రీవల్లి మాటలన్నీ వీడియో తీసి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటి ముందు రామరాజు ఇంటి ముందు నిలబడి రామరాజు ఒరై రామరాజు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు వేదవతి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక రామరాజు, ఏంటి భద్రావతి నోరు కొంచెం అదుపులో పెట్టుకొని పిలువు, చూడు ఇన్ని రోజుల నుంచి ఏ గొడవ లేదు, మళ్ళీ ఏం ప్లాన్ ప్రకారం గొడవ పడడానికి మా ఇంటి ముందు నిలబడి పిలుస్తున్నావు అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, ఏంటి రామరాజు ముగ్గురు కొడుకుల పెళ్ళిళ్ళు అయిపోయాయి, కోడళ్ళు వచ్చారు, ఇక మీరందరూ సంతోషంగా ఉన్నారు కదా అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, అవును ఇప్పుడు ఆ విషయం ఎందుకు అనగానే అప్పుడు భద్రావతి, చూడు రామరాజు నీ పెద్ద కొడుకు నీ మాట విని నువ్వు చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడని ఎంతో సంతోషపడుతున్నావు, కానీ ఆ శ్రీవల్లి నువ్వు అనుకున్నంత మంచిదేమీ కాదు.
అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, ఏంటి భద్రావతి, ఇప్పుడు నా కోడలు కొడుకు సంతోషంగా ఉన్నారు, వాళ్ళని ఎలా విడదీయాలని ఆలోచించి ఈ ప్లాన్ వేశావా? చూడు, ఈ నా ఇంటి పెద్ద కోడలు ఎంతో మంచిది. తను ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి మా ఇంట్లో అంతమంది సంతోషంగా ఉన్నాము. నా కోడల్ని ఇంకొకసారి నా కోడలు గురించి అలా మాట్లాడావంటే ఊరుకోను అని రామరాజు అంటాడు. అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, నీ పెద్ద కోడలు గురించి నువ్వు ఎన్నో కలలు కంటున్నావు, కానీ నీ పెద్ద కోడలు వాళ్ళ అమ్మ నిన్ను మోసం చేసి ఆ శ్రీవల్లిని చందుకిచ్చి పెళ్లి జరిపించింది అని భద్రావతి అనగానే అప్పుడు వేదవతి, చూడక్క, ఇన్ని రోజులు మా మీద పగతో ఇలా మాట్లాడుతున్నావని అనుకున్నాను, కానీ ఇప్పుడు నా కోడల మీద పగతో అలా మాట్లాడొద్దు. నా కొడుకు కోడలు ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు, వాళ్ళ జీవితానికి నువ్వు అడ్డు రావద్దు అని వేదవతి అనగానే అప్పుడు భద్రావతి, చూడవే వేదవతి, నేను నీ అక్కని, చూడు నిజం చెప్తుంటే ఎవ్వరు నమ్మరు కదా. ఆ శ్రీవల్లి మిమ్మల్ని నీ కొడుకుని ఎలా మోసం చేసిందో ఒక్కసారి ఈ వీడియో చూడండి అని చెప్పి భద్రావతి తన దగ్గర ఉన్న వీడియోని అందరి ముందు బయట పెడుతుంది. అది చూసిన రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, చూడు భద్రావతి, నువ్వు ఎన్ని కల్పించి నా కోడలి గురించి చెప్పినా నేను మాత్రం నమ్మను అని రామరాజు అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ రామరాజు, నేను నీకు అబద్ధం చెప్పడం లేదురా, ఒక్కసారి ఆ భాగ్యం ఇంటికి వెళ్ళి నిజం తెలుసుకో. నేను చూపే ఈ వీడియో చూయించింది నిజమో అబద్ధమో, అయినా ఆ భాగ్యానికి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు. తన కూతుర్ని డబ్బున్న అతనికి ఇవ్వాలని తన కోరిక, అందుకే తను డబ్బు లేకున్నా మీ చందుకి శ్రీవల్లిని ఇచ్చి పెళ్లి జరిపించి మిమ్మల్ని మోసం చేసింది. అది తెలియకుండా శ్రీవల్లిని ఒక దేవతలా చూస్తున్నారు. అయినా ఆ భాగ్యం ఊరికి వెళ్ళి ఆ ఊరు వాళ్ళని అడిగి నిజం తెలుసుకో, అసలు నిజమేంటో తెలిసిపోతుంది అని చెప్పి భద్రావతి శ్రీవల్లి బండారాన్ని మొత్తం బయట పెడుతుంది. ఇక అది విన్న వేదవతి, శ్రీవల్లి నిజం చెప్పు, మా అక్క చెప్పేది నిజమేనా? మీరు ఆస్తులు అంతస్తులు మీకు ఏమీ లేవా? మాతో ఎందుకు అబద్ధం చెప్పారు అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ అది అది అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి నిజం చెప్పు, నా మీద ఒట్టేసి నిజం చెప్తావా లేదా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి బావా అది అంటూ ఉంటే అప్పుడు వేదవతి చెప్పు శ్రీవల్లి అనగానే ఇక శ్రీవల్లి, అవునత్తయ్య, భద్రావతి అత్తయ్య చెప్పేది నిజమే, మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు. మా అమ్మ నేను ఉన్నింటి కోడలు నవ్వాలని, గొప్పింటి కోడలు నవ్వాలని నన్ను చందుబావకిచ్చి పెళ్లి జరిపించింది. కానీ ఈ విషయం మీతో చెప్పకపోవడం నిజంగా మా తప్పే అత్తయ్య, నన్ను క్షమించు అని వేద శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే వేదవతి శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, ఇన్ని రోజులు నువ్వేదో మంచిదానివని, ప్రేమ నర్మదలు ఇద్దరూ తప్పు చేశారని వాళ్ళ విషయం మీ మామయ్యతో చెప్పి ఇంట్లో ఎన్నో గొడవలు పెట్టావు. అలాంటిది నువ్వే తప్పు చేసి కూడా మా అందరి ముందు ఇంతలా నటిస్తూ మమ్మల్ని మోసం చేస్తావా? ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. ముందు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, తను ఇలా చెప్తే వెళ్ళదు అని చెప్పి ఇక రామరాజు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన నర్మద ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. చూడక్క, ఇన్ని రోజులు మమ్మల్ని అందరినీ మోసం చేసిందే కాకుండా ఈ ఇంటి పెద్ద కోడళ్ళని నువ్వు మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టావో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో. నువ్వు తప్పు చేసిందే కాకుండా యువతల వాళ్ళు తప్పు చేశారని సృష్టించి ఇంట్లో ఎన్నో గొడవలు పెట్టేదానివి అని చెప్పి అనగానే ఇక శ్రీవల్లి, మావయ్య నేను చేసింది తప్పే మావయ్య, నన్ను క్షమించు, ఇక ఎప్పుడు ఈ తప్పు చెయ్యను అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, చూడు, ఇక నిన్ను క్షమించను, నీ మాటలు విని ఇన్ని రోజులు నేను మోసపోయాను. ఇక నువ్వు మా ఇంట్లో ఉంటే నా కొడుకులని శాశ్వతంగా విడదీసి నా ఆస్తిని కొట్టేసి నా కొడుకుని తీసుకొని మీ పుట్టింటికి వెళ్ళిపోతావు. ఇక ఒక్క నిమిషం కూడా నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వను అని చెప్పి ఇక రామరాజు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన భద్రావతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూసావా రామరాజు, నీ కోడలే నిన్ను మోసం చేసింది, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. చూడు, ఒక అమ్మాయిని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేసినప్పుడు ముందు వెనక ఆలోచించి పెళ్లి జరిపించాలి అని చెప్పి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళి తన హాల్లో కూర్చొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే సేనాపతి భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటక్కా ఏం జరిగింది, అంతలా సంతోషపడుతున్నావెందుకు అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ సేనా, ఇప్పుడు ఆ రామరాజు కుటుంబం మొత్తం చాలా బాధపడుతుందిరా, అది చూసి నాకు చాలా సంతోషంగా ఉంది అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి, ఏంటక్కా నువ్వు చెప్పేది, రామరాజు కుటుంబం బాధపడమేంటి, ప్రేమకి ఏమైనా జరిగిందా అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి, లేదురా, ఆ రామరాజు పెద్ద కోడలు శ్రీవల్లి చందుని, రామరాజు వేదవతిని, ఆ ఇంటి ఆ కుటుంబాన్ని మొత్తం మోసం చేసి చందుని పెళ్లి చేసుకుంది. అంతేకాదు, తను ఆ ఇంట్లో పెద్ద కోడళ్ళని ఎన్నో గొడవలు పెడుతుంది. ఇప్పుడు తన పెద్ద కోడలి గురించి నిజం తెలుసుకొని రామరాజు బయటికి గెంటేశారా. ఇప్పుడు ఆ కుటుంబం మొత్తం చాలా బాధపడుతూ ఉంటుంది. అందుకే అది చూసి నేను సంతోషపడుతున్నాను అని భద్రావతి అనగానే అంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, ఏంటే అక్కడ ఉన్నది నీ చెల్లెలు కుటుంబం, నీ చెల్లెలంటే ఎంతో ప్రేమ ఉన్నదానివి, ఇప్పుడు నీ చెల్లెలు బాధపడుతుంటే ఎందుకే అంతలా సంతోషిస్తున్నావు అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి, చూడమ్మా, చిన్నప్పుడు దాన్ని ఎంతో ప్రేమించాను, ప్రేమగా చూసుకున్నాను, కానీ అది నన్ను మోసం చేసి ఆ అనాథ విధవైన రామరాజుని పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆ బెంగతో నాన్న చనిపోయాడు. నాన్న చావుకి అదే కారణమైంది. అందుకే అదన్నా దాని కుటుంబమన్నా నాకు ఎంతో పగ. అది బాధపడుతూ ఉంటే నేను అది చూసి సంతోషపడాలి, అదే నాకు కావలసింది అని చెప్పి భద్రావతి చెప్పగానే ఇక శారదాంబ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సేనాపతి, అవునా అక్క, ఈ విషయం వింటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని సేనాపతి అంటాడు. ఇక శ్రీవల్లి మోసం గురించి తెలుసుకున్న రామరాజు కుటుంబం మొత్తం ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా శ్రీవల్లి బండారాన్ని బయటపెట్టిన భద్రావతి, నిజం తెలుసుకొని శ్రీవల్లిని మెడపట్టుకుని బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.